విశ్వంలోని అనంతమైన సంపద నన్ను చేరుగాక. విశ్వంలోని ప్రతి అణువు నన్ను డబ్బు సంపద వైపు ప్రేరేపించుగాక. ఈ పదాలను మీ సబ్కాన్షియస్ మైండ్ నమ్మేటట్టు చెయ్యండి. డబ్బు ఎంత కావాలన్నదే చెప్పండి, ఎలా రావాలన్నది చెప్పకండి. డబ్బులో పొందే సుఖాన్ని మాత్రమే ఊహించండి, ఎవరి ద్వారా రావాలనేది ఊహించకండి. ఒకసారి గనక మీరు విశ్వంతో నమ్మకంగా కనెక్ట్ అయితే మీరు కోరుకున్నవన్నీ మీ ముందుంటాయి. ఎలా అనేది మీకు అనవసరం. మీరు కోరుకున్న మనసు పడ్డ మరుక్షణమే అది విశ్వం సహాయంతో ప్రపంచంలో ఎక్కడున్నా సరే కదలడం మొదలవుతుంది. ఇక మీరు నిశ్చితంగా ఉండండి. మీకు కావలసినవన్నీ మీ వద్దకు వచ్చాయని నమ్మండి, మీ సొంతమవుతాయి. నా జీవితం అంతా నాకు లభించిన డబ్బుకు కృతజ్ఞతలు. నా సంపదను నేను అంతరంగం నుండి పొందుతున్నాను. నేను ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన వార్తలను మాత్రమే వింటున్నాను. నాకు ప్రతిరోజు పెద్ద మొత్తంలో డబ్బును పొందుతున్నాను. నా జీవితం డబ్బు సంపదలతో నిండిపోయింది. I love you money, money loves me. నేను నమ్మిన దేవుడికి కృతజ్ఞతలు. నా దగ్గర ఉన్న డబ్బు సంపదలకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe, thank you, thank you, thank you.